హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో అర్జునుని తపస్సు అలాగే మూకాసురవధ గురించి చదువుకున్నామండి. ఇవాళ కిరాత అర్జున సంవాదం గురించి చదువుకుందాం. వెనక నుండి వేసిన కిరాతుని బాణం ముఖం నుండి బహిర్గతమై పాతాళంలోకి దూసుకుపోయింది. ముందు నుండి వేసిన అర్జునుని బాణం వెనక నుండి దూసుకొచ్చి పక్కనే పడింది. బాణం కొరకు కిరీటి మరియు కిరాతానుచరుడు ఏకకాలంలో పందిని సమీపించారు. ఈ బాణం నాది అని ఒకరు, ఈ బాణం నాది అని మరొకరు తగువులాడజొచ్చారు. అర్జునుని కిరాతానుచరుడు ఇలా ఉపాలంబించాడు. ఓ తాపస, నీవు కపట ముని వలె ఉన్నావు. నీ వేషం, నీ చర్యలు పరస్పర విరుద్ధంగా ఉన్నాయి. ఈ బాణం మా కిరాత ప్రభువుది. మా ప్రభువు అదుగో అచ్చట ఉన్నాడు. నీవు తాపసివై అసత్యం పలుకుతున్నావు. చోరబుద్ధితో బాణాన్ని స్వంతం చేసుకోవాలనుకుంటున్నావు. నీకు అంబులు కావాలనుకుంటే మా ఏలికను ప్రసన్నం చేసుకో. ఆయన వద్ద ఇంతకంటే మేలైన అలుగులు చాలా ఉన్నాయి. మా ప్రభువు అన్నిటా సమర్థుడు. నిన్ను రక్షించడం కొరకే ఈ బాణాన్ని ప్రయోగించాడు. ఆ బిల్లుడు పలికిన చోరబుద్ధి, యాచన అనే పలుకులకు ఆగ్రహవేశుడై అర్జునుడిలా అన్నాడు. ఓ బిల్లా, నీ మాటలలో సత్యం లేదు. మీ కిరాతులు బందిపోట్లు, దారిదోపిడిగాండ్లు. అందుకు తగినట్లే మాట్లాడావు. నీవు సేవకుడవు, సేవక బుద్ధినే ప్రదర్శించావు. నీ ప్రభువు కూడా నీ వంటి వాడేనా? నేను సుక్షత్రియ వంశ సంజాతుడను. ప్రతిగ్రహం చేయటం మాకు తగని పని. ఒకవేళ ఆ బాణం విషయంలో పరాక్రమాన్ని ప్రదర్శించవలసి వస్తే నేను మీ ఏలికతోనే యుద్ధం చేస్తా. వెళ్ళు, నీ దొరక విన్నవించు. వెంటనే వనచరుడు తన ప్రభువు వద్దకు వెళ్ళి జరిగిన సంభాషణ అంతా చెప్పి మిన్నకున్నాడు. కిరాతార్జునీయము, శంకర సాక్షాత్కారము. వివచ్చుని పలుకులన్నింటినీ తన సేవకుని నోట విన్న పులిందరాజు కుపితమానసుడై పార్థుని ముందుకు వచ్చి నిలిచి ఇలా అన్నాడు. ఓ క్షత్రియ వీరా, ఈ రాజ్యం నాది. ఇక్కడ నేనే రాజును. ఇక్కడ అడుగుపెట్టిన వారిని రక్షించడం నా కర్తవ్యం. అందుకే నీ మీదకు దూకబోతున్న పందిని శిక్షించాను. నువ్వు తాపసిలా లేవు. చంకలో దుడ్డుకర్ర పెట్టుకు వచ్చిన శరణార్థిలా ఉన్నావు. తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టి ఇంటిని మృంగివేయటానికి వచ్చిన కపటాతిథిలా ఉన్నావు. యుద్ధానికి సిద్ధమే అన్నావు. సరే, ఏది నిలబడు చూద్దాం. ఇలా పల్కి తన సైన్యానికి అనుజ్ఞ ఇయ్యగా వారందరూ పార్థునిపైకి బాణవర్షాన్ని కురిపించారు. గాండీవి మనసులో శంకర ప్రభువుని తలచి వాటిని తన బాణపరంపరచే నడుముకు నరికి కిరాతునిపైకి అంపవాన కురిపించాడు. వాటిని ఆ వనచర ప్రభువు పూచిక పుల్లల వలె పట్టి విరిచాడు. తన క్రూర నారాజాలను చీపురు పుల్లల్లా విరిచిన అతని నేర్పుకు బాపురే అంటూ విస్మితుడై విజయుడు తన ధనుర్విద్యా నైపుణ్యాన్నంతటినీ చూపించాడు. పరస్పర శస్త్రాస్త్ర ప్రయోగంచే ఆకాశం అంధకార బంధురమైంది. వివచ్చుని బాణాలు పులిందరాజుకు తాకి పర్వతం మీద కురిసిన వర్షంలా జారిపోతున్నాయి. దివ్యాస్త్ర మంత్రాక్షరాలు స్ఫురణకు రావడం లేదు. శారదత్వ కుంభ సంభవుల బోధ నిష్ఫలమైంది. ధనుర్విద్యాభ్యాస శ్రమ అంతా అడవి వెన్నెలలా అక్కరకు రాకుండా పోయింది. మండు వేసవులో చెరువు ఎండిపోయినట్లు తూణీరం శరదిశూన్యమైంది.
ప్రాగల్భ్యం చెడగా కుటిలంగా బొమ్మలు ముడిచి నిన్నింతటితో పోనిస్తానా అని గర్వంతో అరుస్తూ కిరాతుని సమీపించి ఉడుకుబోతుతనంతో బాహుబలమంతా కూడదీసుకుని గాండీవంతో కిరాతరాజు నెత్తిపై మొత్తసాగాడు. పాండవ మధ్యముడైన ఆకండల నందనుడు తన గాండీవంతో కండపరశు పృథుజటామండలాన్ని తాకిస్తూ ఉంటే జటాజూటంలోని మందాకిని యొక్క సుకుమార దేహం సృక్కిపోయింది. పూదండలా శిరస్సున ధరించిన చంద్రరేఖ భయంతో బ్రహ్మకపాల రంధ్రంలోకి దూరింది. చుట్టకుదురులా జటామండలానికి చుట్టిన మహాభుజంగం బుసకొట్టి లలాటం మీద నుండి క్రిందికి దిగింది. పాలనేత్రం కొలిమితిత్తిలా జ్వలిస్తూ రెప్పల సందున నిప్పులు ముసింది. పర్వతరాజనందిని భయంతో వణికి నీలగ్రీవుని గాఢోపగహనంతో దృఢంగా బంధించింది. ప్రమదులు భీతులై పలాయితులయ్యారు. వేదరాశి ఒక్క పెట్టున గొల్లున ఘోషించింది. అంత భక్తపరాధీనుడైన శంకరుడు విజయుని విక్రమానికి సంతసించి స్వస్వరూపంతో పార్వతితో కూడి ప్రత్యక్షమయ్యాడు. పార్థుడు కృతార్థుడై ఆయన పాదపద్మాలపై తలరాంచి అపరాధాన్ని క్షమించమని ఇలా ప్రార్థించాడు. ఓ మహాప్రభో, భక్తప్రియుడవగు నీకు నేనేమని చెప్పగలను? ఓ దేవ సదాశివ, నీవు దయామూర్తివి. దేవదేవుడు, కైలాసవాసి, సదాశివుడు, పంచవక్త్రుడు, జటాజూటధారి, ముక్కంటి అగు నీకు నమస్కారము. ప్రసన్నరూపుడు, అనంతమైన ముఖములు కలవాడు, నీలకంఠుడు, సద్యోజాతుడు, వృషభధ్వజుడు, నా వామభాగమునందు దయార్ద్ర హృదయ అయిన చెల్లని చూపుల తల్లి పార్వతిని ధరించిన వాడోగు నీకు నమస్కారము. 10 భుజములు కలవాడు, పరమాత్మ డమరువును కపాలమును చేతియందు ధరించినవాడు, కపాలమాలను దాల్చినవాడు అగు నీకు నమస్కారము. స్వచ్ఛమగు స్ఫటికము వలె ప్రకాశించువాడు, కర్పూరము వలె తెల్లని దేహము కలవాడు, పినాకమనడి విల్లు కలవాడు, త్రిశూలమును ధరించినవాడు అగు నీకు నమస్కారము. వ్యాఘ్రచర్మమే ఉత్తరీయంగా కలవాడు, గజచర్మమును ధరించినవాడు, సర్పములను ఆభరణాలుగా అవయవములయందు ధరించినవాడు, ప్రాణాధారమైన గంగను ధరించినవాడు అగు నీకు నమస్కారము. అందమైన ఎర్రని పాదములు గలవాడు, నంది మొదలగు గణములచే సేవింపబడువాడు, సర్వగణాధ్యక్షుడు అగు నీకు నమస్కారము. కార్తికేయ గణపతుల రూపంలో ఆరాధింపబడేవాడు, భక్తులకు భుక్తిని ముక్తిని కూడా ఇచ్చువాడు అగు నీకు నమస్కారము. నిర్గుణుడు, సగుణుడు, అరూపుడు, సరూపుడు, సకలుడు, నిష్కలుడు అగు నీకు నమస్కారము. కిరాత రూపమును దాల్చి నన్ను అనుగ్రహించినవాడు, వీరులతో యుద్ధమును చేయుటయందు ప్రీతి కలవాడు, అనేక లీలలను ప్రకటించువాడు అగు నీకు పునః పునః ప్రణామములు. ఈ ప్రపంచంలో ఏ రూపం కానవచ్చినా అది నీ స్వరూపమే. చిద్గనుడవగు నీవు ఉపాధిభేదంచే ముల్లోకములయందు రమిస్తూ ఉన్నావు. భూమి యొక్క రేణువుల వలె, ఆకాశమందలి నక్షత్రముల వలె, వర్షమునందలి జలకణముల వలె నీ కళ్యాణ గుణములు అనంతములు, అసంఖ్యాతములు. నీ గుణములను లెక్కించుటకు వర్ణించుటకు వేదములకు సైతం అసంభవం కదా. అట్టిచో మందబుద్ధినైన నేను ఎట్లు వర్ణించగలను? నీవు ఏదియో అదే అవుతావు. నీకు నమస్కారం. నన్ను దయతో చూడు, నీ దాసుడను. ఓ మహేశ్వరా, జన్మజన్మలకు నీవే నా ప్రభుడవు. విజయుని తపస్సుకు, విక్రమానికి, స్తోత్రానికి సంతసించిన శంకరస్వామి లోకరక్ష అయిన మహనీయ పాశుపత దివ్యాస్త్రాన్ని ససంప్రయోగ, సోపసంహార, సకీలక సరహస్యంగా ఉపదేశించాడు. పార్వతీదేవి అక్షయ తూణీరాన్నిచ్చింది. అనేక మంది దేవతలు అనేక దివ్యాస్త్రాలనిచ్చారు. పార్వతీ పరమేశ్వరులు తమ అమృత హస్తాలను పార్థుని శిరస్సుపై ఉంచి దీవించి అంతర్హితులయ్యారు. పార్థుడు కృతార్థుడై పరమానందంతో స్వస్థలానికి చేరుకున్నాడు. ఈ కిరాతార్జునీయ గాథ పరమ పవిత్రమైనది. శ్రీ శివ మహాపురాణంలో శతరుద్ర సంహిత సమాప్తం. రేపు కోటిరుద్ర సంహిత స్టార్ట్ చేద్దాం. సర్వం ఉమామహేశ్వర పాదార్పణ.